హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నేను మీ Prasuna. Welcome back to my channel Prasuna homely cooking. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి ఆనియన్ బొండా అండి. పెద్దగా ప్రాసెస్ ఏమీ లేకుండా ఈజీ మెథడ్లో నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా 8 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా బౌల్లోకి యాడ్ చేసుకోండి. అలాగే 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు అనేవి కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. స్మాల్ సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర తరుగు కొంచెం, పుదీనా తరుగు కొంచెం, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మీకు టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేయండి. సాల్ట్ అనేది 1 టీ స్పూన్ సరిపోతుంది. మనం తీసుకున్న ఆనియన్స్కి 1 టీ స్పూన్ అనేది సాల్ట్ సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయవసరం లేదండి. ఎందుకంటే ఆనియన్స్లో నుంచి వాటర్ అనేది మనం పిసుకుతున్నప్పుడు వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, ఆ వాటరే సరిపోతుందండి బోండా రెడీ చేసుకోవడానికి. ఎటువంటి వాటర్ వేయకండి. వాటర్ వేస్తే మాత్రం మీరు బోండా షేప్ అనేది మారిపోతుంది. సో వాటర్ యాడ్ చేయకుండా నేను చూపించే విధంగా ప్రిపేర్ చేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బియ్యం పిండి అనేది 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. మైదా అనేది 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. శనగపిండి అనేది 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇలా పిండ్లన్నీ వేసిన తర్వాత ఒకసారి స్పూన్ తోటి మిక్స్ చేసుకోండి. ఈ టైంలో మీరు ఏమాత్రం వాటర్ అనేది యాడ్ చేశారనుకోండి, మీరు చేసిన ప్రాసెస్ అంతా వేస్ట్ అయిపోతుంది. బోండా షేప్ అనేది మీకు రాదు. ఇంకా పిండి యాడ్ చేయాల్సి వస్తుంది, ఇంకా బియ్యం పిండి యాడ్ చేయాల్సి వస్తుంది, మైదా పిండి యాడ్ చేయాల్సి వస్తుంది. సో వాటర్ అనేది వేయకుండా నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, సూపర్ ఉంటుంది. ఇలాగా మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఆరెంజ్ ఉంటే ఆరెంజ్, రెడ్ ఉంటే రెడ్, ఏ కలర్ ఉంటే ఆ కలర్ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం పిండిని గట్టిగా మిక్స్ చేయండి. ఆ పిండి అంతా మొత్తం పట్టే విధంగా మిక్స్ చేసిన తర్వాత బోండా అనేది ప్రిపేర్ చేసుకోండి. ఈ ప్రిపరేషన్ చేస్తున్న టైంలోనే పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత బోండా అనేది ఒక్కొక్కటి వేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత 3 మినిట్స్ ఆగిన తర్వాత తిప్పుకోండి. మొత్తం అన్ని సైడ్స్ ఫ్రై అయ్యే విధంగా కలుపుకోండి. అలా ఒక 10 నుంచి 12 మినిట్స్ వరకు కుక్ చేయండి. బోండా అనేది బయట మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తుంది, కానీ లోపల అనేది మాత్రం కుక్ అవ్వదు కదా. సో అందుకే 10 to 12 minutes మాత్రం పడుతుంది. నేను చేసిన బొండాలు అయితే 10 to 12 minutes పట్టిందండి. చూడండి, లోపల చూపిస్తున్నాను ఎంత బాగా కుక్ అయిందో. ఒకసారి మీరు కూడా, ఎంతో ఈజీ అయిన రెసిపీ కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే. చాలా సింపుల్ అయిన రెసిపీ అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటే చేశాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి. గోధుమ పిండి కావచ్చు, మైదా కావచ్చు, బియ్యం పిండి కావచ్చు, అవన్నీ మన కిచెన్లోనే ఉంటాయి కాబట్టి చాలా సింపుల్ అయిన రెసిపీ. ఈవినింగ్ మీ హస్బెండ్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వచ్చినా సరే మీరు ఈ రెసిపీ పెట్టి మంచి మార్కులు కొట్టేయచ్చు వాళ్ళ దగ్గర. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే please do subscribe my channel.